నా పేరు అనంతశేషదాస్. సో మేము 2002లో సికింద్రాబాద్లో ఈ యొక్క ఇస్కాన్ ఆశ్రమంలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎంతోమందికి తల్లిదండ్రులకి ఏముంటుందంటే, తన పిల్లల్ని డాక్టర్ చేయాలనో, ఇంజనీర్ చేయాలనో, లేదా లాయర్ చేయాలనో ఇలా చేస్తారు తప్ప ఏ ఒక్కరు కూడా ఆలోచించింది ఏమిటంటే, మన దేశానికి కొంతమంది సాధువులు కూడా అవసరం, ప్రతి ఒక్కరికి మనశ్శాంతి, తర్వాత మన సనాతన ధర్మాన్ని ప్రచారం చేయాల్సినటువంటి వ్యక్తులు అవసరం అని చెప్పి ఎవరు కూడా ఆలోచించరు. కానీ మన ఫౌండర్ ఆచార్య దివంగత ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద్ వీరు అందరినీ కూడా తయారు చేస్తూ ఒక యూనివర్సిటీ లాగా ఇస్కాన్ తయారు చేశారు. సో ఈ ఇస్కాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీమద్ భగవద్గీత, భాగవతం, రామాయణం, తర్వాత హరినామ సంకీర్తన ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడం మా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఇస్కాన్ మందిరాలు దాదాపుగా 1500 సెంటర్స్ 170 దేశాల్లో ఉన్నాయి. ప్రత్యేకించి మన కాకినాడలో కూడా సికింద్రాబాద్ నుండి 2013లో ప్రారంభించాం. అక్కడ నుండి ఈ దగ్గర ఉన్న సరౌండింగ్స్లో ఉన్న ప్రదేశం అన్నింటిలో కూడా స్ప్రెడ్ చేయాలని, ఈ హరినామాన్ని స్ప్రెడ్ చేయాలి, భగవద్గీత ముఖ్య ఉద్దేశాన్ని వాల్యూ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి మాకు ముఖ్య ఉద్దేశం. ప్రత్యేకించి యువతకి, ఫర్ the students. So కాలేజ్లో, స్కూల్స్లో వాళ్ళకి వాల్యూస్ అనేది, ఈ మొరాలిటీ అనేది కూడా బాగా డిగ్రేడ్ అవుతున్నాయి. సో ఈ రోజులో మనం చూస్తున్న స్టూడెంట్స్ అందరూ కూడా చాలా దిగజారిపోతున్నారు. వాళ్ళందరికీ కూడా ఆ స్టెబిలిటీ అనేది, బేస్ అనేది క్రియేట్ చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి టౌన్లో, ప్రతి గ్రామ గ్రామానికి ఇలా వెళ్ళేసి, సో వాటిని ఏ రకంగా వాల్యూస్ ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి we are trying all our best. కాబట్టి మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పేసి, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పేసి we are expecting. Thank you so much. Hare Krishna.
ఓకేనా? ఏంటంటే పంతులు గారు ఈ యొక్క
మన జగ్గంపేటలో విష్ణాలయంలో కూడా ప్రతి మాసంలోనూ కూడా ఒక 2 రోజులు ఈ యొక్క ఇస్కాన్, కాకినాడ ఇస్కాన్ టెంపుల్ నుంచి గురూజీ గారు మనకి జగ్గంపేట రావడము, ఇస్కాన్ టెంపుల్ మన విష్ణాలయంలో ఈ యొక్క కార్యక్రమం నగర సంకీర్తన కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఆ యొక్క విష్ణాలయం యొక్క అర్చకులు వాసు గారు ఆ స్వామివారికి తెలియజేసింది ఏంటంటే, విష్ణాలయంలో ఒక చోటే కాదండి, ఈ యొక్క కార్యక్రమాన్ని మన జగ్గంపేట మొత్తం అంతా కూడా తెలియాలి అని చెప్పి స్వామివారు ఎప్పుడు, గురువుగారు ఎప్పుడైతే మన జగ్గంపేట వచ్చేస్తున్నారో ఒక ప్రతి ఒక్క ఆలయానికి కూడా సందర్శించి ఆ యొక్క ఆలయంలో, ఆ యొక్క గ్రామంలో కూడా ఆ యొక్క వీధి వీధి కూడా ఒక హరే కృష్ణ హరే కృష్ణ అనే కార్యక్రమాన్ని, ఆ యొక్క నగర సంకీర్తన కార్యక్రమాన్ని చేసి, అదేవిధంగా ఈరోజు మన గణపతి నవరాత్రులు పురస్కరించుకుని ఆ యొక్క కార్యక్రమం పూర్తయిన సందర్భంగా, గణపతి నవరాత్రులు పూర్తయిన సందర్భంగా స్వామివారి యొక్క మన నెహ్రూ కాలనీ లక్ష్మీగణపతి దేవస్థానం వద్దకు ఇచ్చేసి ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే స్వామివారు మన చక్కటి ప్రసంగాన్ని మనకి ఉపన్యాసాన్ని ఇచ్చేశారు. స్వామివారి ఆశీస్సులు కూడా, ఆ యొక్క కృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు కూడా మనకు అందించారు. స్వామివారికి నా యొక్క కమిటీ తరపు నుంచి, నా తరపు నుంచి కూడా, మన జగ్గంపేట నెహ్రూ కాలనీ భక్త మహాశయ తరపు నుంచి అందరి నుంచి కూడా స్వామివారి పాదావందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.